రైతు సంక్షేమం కోరే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రైతులకు హామీ ఇస్తున్నా, గిట్టుబాటు ధర ఇస్తాం, రైతులను ఆదుకుంటాం. ఎక్కడికక్కడ వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేసేట్టుగా రాయలసీమని హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తా. ఒకప్పుడు కరువు సీమ రాయలసీమ, ఇప్పుడు రతనాల సీమ రాయలసీమగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని చెప్పి మీకు అందరికీ హామీ ఇస్తున్నా. పద్దెనిమిది లక్షల హెక్టార్లో హార్టికల్చర్ ఉంది. ఐదేళ్లలో ముప్పై ఆరు లక్షల హెక్టార్లో హార్టికల్చర్ పెడతాం. అదే సమయంలో ఒకప్పుడు నేను డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. పదహారు లక్షల ఎకరాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఉంది. ఐదేళ్లు ఒక్క ఎకరాకి ఇవ్వాల. మళ్ళీ నేను వస్తానే డ్రిప్ ఇరిగేషన్ ప్రారంభించాను. తొంభై వేల రూపాయలు ప్రతి రైతుకి తొంభై శాతం సబ్సిడీతో పది ఎకరాల వరకు మైక్రో ఇరిగేషన్ ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీన్ని కూడా పెంచుతాం. దీనివల్ల ఒక ఎకరాకు వాడే నీళ్లు రెండున్నర ఎకరాలకు వాడుకోవచ్చు. ఇంకో పక్క మైక్రో ఇరిగేషన్ కానీ మోడర్నైజ్ చేస్తే యాప్ ద్వారా, ఫోన్ ద్వారా నీళ్లు ఎప్పటికప్పుడు మీరు పారించుకునే పరిస్థితి వస్తుంది. దీనికి కూడా శ్రీకారం చుడతాను.